Hi hello welcome to our channel Bala's family. Today special బీరకాయ టమాటో కర్రీ అండి. దానికోసం బీరకాయ ముక్కలు అండ్ ఉల్లిపాయ టమాటో కూడా నేను కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. వెంటనే ఒక బాండి పెట్టేసి ఇవి హీట్ అవగానే మన బీరకాయ ముక్కలు అందులో వేస్తాను అనమాట. అది కొంచెం మగ్గుతుండగా పక్కనే రసం అయితే పెట్టండి. మాకు ప్రతిరోజు రసం అనేది మస్ట్ అండ్ should అనమాట. ఏమన్నా రసం ఉండాలి ఖచ్చితంగా. సో రసం కోసం నేను ఎండలో అన్నీ వేసేసి వెజిటేబుల్స్ అంటే టమాటో, కరివేపాకు, కొత్తిమీర, మిర్చి, ఆనియన్, ధనియాలు, మెంతులు, చింతపండు అన్నీ వేసి ఉప్పు కాదండి పసుపు, కారం వేసి మరగబెట్టాలన్నమాట. సో అది బాయిల్ అవ్వాలి. ఈలోగా మనం మళ్ళీ ఒకసారి కూర దగ్గరికి వచ్చేసి పొద్దున్నే కూర నాకు బాక్స్ కోసం చెప్పేసి అండి కొంచెం స్పీడ్గా వండాలన్నమాట. అందుకే ఓ పక్కనది ఓ పక్కనది మల్టీ టాస్క్లా ఉంటుంది ఎర్లీ మార్నింగ్ నా పని. సో ఉల్లిపాయలు అయితే మగ్గాయండి, కట్ చేసిన టమాటోస్ కూడా వేసాను. ఇది కొంచెం తొందరగా స్మూత్ అవ్వడానికి కాస్త ఉప్పు పసుపు కూడా వేసేసి 2-3 సార్లు కలిపేసి క్లోజ్ చేశానండి. పక్కనైతే మా పిల్లలకి వాటర్ బాటిల్ అయితే రెడీ చేశానండి స్కూల్ కోసం. ఇది ఒక టాస్క్. పొద్దున్నే స్కూల్కి పంపాలి, బ్రేక్ఫాస్ట్ రెడీ చేయాలి, క్యారేజ్ రెడీ చేయాలి. వాళ్ళ యూనిఫామ్లో అబ్బాయిది అమ్మాయిది పక్క పక్కన పెట్టేశానండి. మా అమ్మాయి పేరు నిత్య, మా అబ్బాయి పేరు రిషి. ఇదిగోండి మా అబ్బాయి గారి యూనిఫామ్ అనమాట. ఇది లెగ్గొట్టి రెడీ చేయడం మరో టాస్క్. ఇదిగో మా పాపనైతే లెగ్గొడుతున్నాను, అటు ఇటు దొరుకుతుంది కానీ కళ్ళు అయితే తేరవలేదు. ఈలోగా మన కూర దగ్గరకు ఒకసారి వచ్చాయండి. కట్ చేసిన బీరకాయ ముక్కలు కూడా అందులో వేసేసాను అనమాట. వేసేసిన తర్వాత కాసేపు మళ్ళీ ఒకసారి కలిపేసాను. కలిపి ఇది మనకి బీరకాయ కూర అనేది 90% వరకు ఆయిల్లోనే కంప్లీట్ అయిపోతుందండి. నిలవ బీరకాయలు అయితే మాత్రం కొంచెం వాటర్ యాడ్ చేయాలి. అదే ఫ్రెష్ అయితే కనుక చక్కగా ఆయిల్తో కుక్ అయిపోద్ది అనమాట. చారు అయితే బుసలు కొడుతుందండి. బుసలు కొడుతున్న నాగులాగా ఉరకలేస్తున్న అలలా ఉంది కదండి. చక్కగా అయితే కొత్తిమీర చూసారా ఎలా తేలి ఆడుతుందో, మొత్తం అన్నీ మరిగిపోయిందండి. చారు ఆల్మోస్ట్ మరుగు చేసేసింది. ఈలోగా నేను కొంచెం స్వీట్గా పెడతానండి మా పిల్లల కోసం. కాస్త షుగర్ అయితే వేసేసాను. ఇది దేవుడి దగ్గర మనం నైవేద్యం పెట్టిన పటికి బెల్లం చిప్స్ షుగర్ అయ్యి నేను వేస్ట్ చేయనమాట అండి. ఇలాగా చారులో వేసేస్తాను బెల్లం అని. ఇదిగోండి మనకి ఆల్మోస్ట్ బీరకాయ కూడా వాటర్ బయటకు వచ్చేసింది కాబట్టి ఇప్పుడు కొంచెం కారం వేసుకుందాం అండి. కారం వేసుకున్న వెంటనే వాటర్ మాత్రం వేయొద్దండి, పచ్చివాసన వస్తే. కారం కూడా మగ్గాక ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే పడుతుందండి. ఎందుకంటే అవి నిలవ బీరకాయలు కాబట్టి, అంటే 2-3 డేస్ అయిపోయిందండి తెచ్చి ఫ్రిడ్జ్లో. ఇవి చూసారా 75% అయిపోయింది. కొంచెం చిన్న గ్లాస్ వాటర్ అయితే వేసాను. ఇది వాటర్ కొంచెం మగ్గే వరకు ఆయిల్ అంతా బయటకు వచ్చే వరకు ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకుంటే అయిపోద్దండి. ఈలోగా రసం ఉంది కదా, దానికోసం పోపు అయితే రెడీ చేద్దాం. కరివేపాకు, వెల్లుల్లిపాయి, ఎండుమిర్చి, ధనియాలు, మెంతులు, జీలకర్ర, ఆవాలతో నేను తాలింపు అయితే వేస్తానండి. మనకి ఎందుకంటే ఎక్కువగానే ధనియాలు, జీలకర్ర ఇవన్నీ కూడా ఒక్కోసారి వాము కూడా వేస్తానండి, హెల్త్కి మంచిదని. ఇవన్నీ మరగడం వల్ల దీంట్లో కషాయం దిగుతుంది, హెల్త్కి చాలా మంచిదండి. బీరకాయ తినడం వల్ల బీరకాయలో వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుందండి. ఫైనల్ టచ్లో కొంచెం కొత్తిమీర వేసేసుకుంటే మనకి టేస్టీ టేస్టీ బీరకాయ టమాటో కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇదిగో పక్కన చారుకి అయితే తాలింపు కూడా పెట్టేశాను. తాలింపు కోసం ఇంత పెద్ద బాండి పెట్టాను ఏంటనుకుంటున్నారు. దీని తర్వాత మనం బెండకాయ కూడా వేయించాలండి మా పిల్లల కోసం. మా ఇంట్లో డైలీ 4 వెరైటీస్ అయితే ఖచ్చితంగా వండాల్సిందేనండి.
అందులో అందరికీ ఏకంగా నచ్చేది ఇష్టపడేది చారు అనమాట. సో అందుకని మోస్ట్లీ చారు అయితే ఖచ్చితంగా ఉండాలి. తాలింపు అయితే వేగిపోయిందండి. ఇది మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలండి. తాలింపులో ఉల్లిపాయ ముక్కలు కూడా వేస్తాను నేను, చూసారా చక్కగా అయితే పోపు వేగిపోయింది. ఇప్పుడు మనం మరిగిన చారు ఏదైతే ఉందో ఇందులో వేసుకుని 2 మినిట్స్ మరగనిస్తే ఇంకా టేస్టీ టేస్టీ రసంతో అదిరిపోయే బీరకాయ టమాటా కూడా రెడీ అయిపోయింది అనమాట. ఇంకెందుకు ఆలస్యం, బాక్సులు అయితే చకచకా సర్దేసి వాళ్ళని క్యారేజీ పెట్టేసి మనం ఒక 2 మినిట్స్ రెస్ట్లోకి వెళ్ళొచ్చు అనమాట అండి. వెళ్ళిన తర్వాత ఉంటుందండి అసలు టాస్క్ మనకి. ఇల్లంతా సర్దుకోవడం, బట్టలు ఉతుక్కోవడం, ఇవన్నీ పెద్ద పనులు. అప్పుడప్పుడు అనిపిస్తుంది మనకు ఒక్కోసారి ఈ గిన్నె తోమినందుకు 1 రూపాయి, వంట చేసినందుకు 2 రూపాయలు అలా ఇచ్చుకుంటే మనం ఎప్పుడో కోటీశ్వరులు అయిపోతాం అనమాట. చూసారా, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు మరిన్ని వీడియోలు నాకు కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.